శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మే నెలలో గోచార రీత్యా చాలా బిగ్ చేంజెస్ ఉన్నవి. గురువు మే మూడో వారంలో వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి వెళ్తున్నారు. అలాగే రాహుకేతువులు కూడా మీన కన్యా రాశుల్ని వదిలి కుంభం సింహరాశుల్లోకి వెళ్తున్నారు. ఆల్రెడీ శనిదేవ్ మార్చి 29 మీనరాశిలోకి ప్రవేశించారు. 3 నెలలుగా ఉంటున్న శుక్ర స్తంభన మేలో పూర్తవబోతుంది. సో చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఎప్పుడైనా రాహుకేతువులతో ఎక్కువ గ్రహాలు కలిసి ఉంటాయో అప్పుడు జరిగే ఈవెంట్స్ మంచైనా చెడైనా చాలా ఇంటెన్స్డ్ గా ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్, ఎంత మంది శుక్ర రాహు యుతి వలన గత 3 నెలలుగా అద్భుతాలు చూసారో అలాగే చాలా బాధను కూడా చూశారు. ఇవన్నీ చాలా సీక్రెట్ గా జరుగుతున్నాయి. కొన్ని అయితే ఓపెన్ గా న్యూస్ లో చూడాల్సి వస్తుంది, ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్ విషయంలో. ఎంత మందికో నా అనుకున్న బంధాలు, జీవితాంతం తోడు ఉంటారనుకున్న బంధాలు చేదు గాయాల్ని మిగిల్చి దూరం అయిపోయాయో, అలాగే ఇంకెప్పటికీ కలవరు అనుకున్న బంధాలు కూడా కలిశాయి మిరాకిల్ గా. ఇలా నా అబ్జర్వేషన్ లో ఉన్న చార్ట్స్ లో చాలా చిత్ర విచిత్రాలు చోటు చేసుకున్నాయి. అలాగే డిసెంబర్ ఆర్ జనవరిలో అనుకుంటా, ట్రంప్ ఎలక్షన్స్ లో విన్ అవ్వకముందే ఈ షష్టాగ్రహ కూటమి వలన ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది విదేశంలో ఉన్నవారే అని నేను చెప్పాను. ఆ ప్రెడిక్షన్ వీడియోస్ ఉన్నాయి మన ప్లేలిస్ట్ లో, చూడండి. అది నేను అనుకున్న దానికంటే ఎక్కువే అయ్యింది. జ్యోతిష్య శాస్త్రం ఇంత గొప్పదని రుజువు అవుతున్నప్పుడల్లా సనాతన ధర్మం పట్ల గౌరవం పెరుగుతూనే వస్తుంది. సో ఇన్ని చేంజెస్ 2025లో ఒకేసారి 4 పెద్ద గ్రహాలు మారడం వల్ల చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. మిధున రాశి వారికి మే 16, 2025 నుండి గురువు మారడం వల్ల చాలా విషయాల్లో పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. ఈ ఇయర్ అంతా ఉంటది, కానీ మిధున రాశి వారికి పూర్తిగా మంచి చేసే అధికారం గురువుకు లేదు. కాబట్టి మీకు ఎంత మంచి జరిగినా కాస్త బాధ కూడా ఉండే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు వివాహం, బిజినెస్, ఉద్యోగం, గుర్తింపు విషయంలో మీలో ఎవరైనా సరే అదృష్టం కలిసిరాక బాధపడుతుంటే ఇలాంటి విషయాల్లో మే 16 నుండి మీకు చాలా వరకు పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. మే 7 నుండి మీరు గత 2-3 నెలలుగా పడుతున్న ఇబ్బందుల నుండి, అంటే మీ పేరెంట్స్తో కాస్త డిస్కంఫర్ట్, లేదా మీ ఎడ్యుకేషన్ విషయంలో ఇబ్బందులు, లేదా మీకు మనశ్శాంతి లేకుండా ఉండడం, లేదా మీలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ ఉండడం, ఎస్పెషల్లీ స్కిన్ అలర్జీస్తో మీరు బాధపడుతుంటే ఇలాంటివి అన్నీ మే 7 తర్వాత నుండి తగ్గబోతున్నాయి. మీకు ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు ముందుకు వెళ్తాయి. మే 7 నుండి మే 20 వరకు మీరు మీ ప్రయత్నాలు, ఎఫర్ట్స్తో అనుకున్న సాధిస్తారు.
మీకు ప్రయాణాల వల్ల కలిసి రావడం లేదా ఆకస్మిక ప్రయాణాలు ఉండడం లాంటివి మే 7 నుండి మే 16 వరకు ఉంటుంది. మే 20 నుండి కొన్ని ఖర్చులు కనబడుతున్నవి. అవి ప్రయాణాల వల్ల ఖర్చులు లేదా మీ సిబ్లింగ్స్ వల్ల ఖర్చులు అనుకోవచ్చు. అలాగే మే 24 నుండి షార్ట్ జర్నీస్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్త ఉండాలి. Seat belt and helmet must పెట్టుకోవాలి. అలాగే మే 16 నుండి మీరు ఆఫీస్ టీమ్మేట్స్, నైబర్స్తో, మీ సిబ్లింగ్స్తో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వాళ్ళ వల్ల మీకు కాస్త డిస్కంఫర్ట్ కనబడుతుంది. మీ అహంకార మాటల వల్ల మీకు ఇబ్బందులు వచ్చే సూచన గోచార రీత్యా బలంగా ఉంది. లేదా కావాలనే మిమ్మల్ని ప్రొవోక్ చేసి రెచ్చగొట్టి ప్లాన్ చేసేవారు కూడా ఉంటారు. సో ఆ పీరియడ్ లో జాగ్రత్తగా ఉండండి, సరిపోయిద్ది. ఇదంతా ఎప్పుడంటే మే 3rd and 4th week లో, ఓకేనా అండి? ఎవరికి మీరు ఛాన్స్ ఇవ్వద్దు. అండ్ ఎవరైతే ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి గురుబలం మే 16 నుండి ఈ ఇయర్ అంతా ఉండబోతుంది. సో మాక్సిమం పాజిటివ్ న్యూస్ వినే ఛాన్స్ ఉంది. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మే 16 తర్వాత నుండి చాలా పాజిటివ్ చేంజెస్ ఉన్నవి. అలాగే మీకు ఇయర్ నుండి చాలా విషయంలో అదృష్టం యాక్టివేట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాస్త ఈ మధ్య మీ ఫాదర్తో డిస్కంఫర్ట్ లేదా ఏమైనా పెయిన్ కలిగితే అవి ఇంకా ఒక మే నెల వరకు ఉంటుంది, ఓర్చుకోండి. జూన్ నుండి మీకు మీ ఫాదర్కి కాస్త పరిస్థితులు ఫేవర్గా మారే అవకాశం ఉంది. ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అండ్ ఇంటర్వ్యూస్కి అండ్ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి మే ఎండింగ్ నుండి సిచ్యువేషన్స్ ఫేవరబుల్గా మారబోతున్నాయి. మీరు ఇంకా బాగా కష్టపడండి. జూన్ నుండి గోచార బలం మీకు పెరగబోతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఏమైనా సరే never give up, try hard. అలాగే లవ్ లైఫ్ లో ఉన్న వారికి కాస్త ఫేవరబుల్ అట్మాస్ఫియర్ మే 16 నుండి ఉండొచ్చు. జూన్ నుండి ఇంకా క్లారిటీ రావచ్చు. కానీ పెయిన్ అండ్ ప్లెజర్ రెండు మీ లైఫ్ లో లవ్ విషయంలో ఉండే ఇయర్ ఇది. మీ లవ్ స్ట్రాంగ్ అయితే జూన్ నుండి మీకు లవ్ మ్యారేజ్ సక్సెస్ అయ్యే అవకాశం, ఆ ఇండికేషన్ గోచార బలం వల్ల ఉంది. అలాగే గత 3 నెలలుగా మిధున రాశి వారు ప్రేమ విషయంలో చాలా చిత్ర విచిత్రాలు చూసే ఉంటారు. నా అబ్జర్వేషన్ లో ఉన్న చార్ట్స్ లో చాలా మంది బ్రేకప్స్ చూస్తున్నారు. అస్సలు కలవరనుకున్న వారు మ్యారేజ్ చేసుకోబోతున్నారు. ఎనీవే జూన్ నుండి మీకు లవ్ లైఫ్ లో అయితే చాలా క్లారిటీ వస్తుంది. అలాగే మీ ఖర్చుల విషయంలో, ధన సంపాదన విషయంలో ఏప్రిల్ నెలలో ఉన్న ఎమోషనల్ టెన్షన్ మేలో కూడా కంటిన్యూ అవబోతుంది. ఎవరికైనా డబ్బులు ఇచ్చి శత్రుత్వం తెచ్చుకుని ఉంటారు ఆల్రెడీ గత 5-6 నెలల్లో. ఆ గొడవలన్నిటిలో మేలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అలాగే లోన్స్, ఈఎంఐ అప్పులు చేయడం లాంటివి. కానీ జూన్ జూలై నుండి పరిస్థితులు కాస్త అనుకూలంగా మారబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఆగస్ట్ నుండి ఇంకా క్లియర్ గా చెప్పాలంటే జూన్ జూలైలో కూడా కొంత డిస్కంఫర్ట్ అయితే ఉంది డబ్బుల విషయంలో.
అప్పటి వరకు ప్రాఫిట్స్ విషయంలో, శత్రు రుణ రోగాల విషయంలో కాస్త ఒడిదుడుకులు ఉంటాయి. కంగారు పడొద్దు ఎవరు కూడా, కాస్త ఓపిక పట్టండి. అలాగే మార్చి 29 నుండి మిధున రాశి మ్యారీడ్ పీపుల్ దాంపత్య జీవితంలో ఏదైనా అనుకోని సంఘటనలు ఎదుర్కొని మానసికంగా ఇబ్బంది పడుతుంటే మే 16 నుండి కాస్త రిలాక్సేషన్ వస్తుంది. పూర్తిగా రిలీఫ్ రావాలంటే జూన్ వరకు ఎదురు చూడాల్సిందే. కాబట్టి మేలో కాస్త గొడవలు ఎక్కువైతే వాటిని తెగే వరకు లాగకపోవడం మంచిది. కుటుంబం విషయంలో చాలా ఇబ్బంది మీరు ఎదుర్కొంటున్నారు. కాస్త మే వరకు ఓపిక పట్టండి, మే అంతా ఓపిక పట్టండి. 4 గ్రహాల మార్పు వలన మీకు కాస్త స్ట్రెస్ తగ్గి పరిస్థితులు చక్కబడతాయి స్లోగా. నిరాశ పడద్దు, ధైర్యం కోల్పోవద్దు. కొంతమంది జీవితంలో ఏం జరిగిందో కూడా గోచార రీత్యా తెలుసుకోవచ్చు. అది చాలా బాధాకరం నిజంగా. అన్ని ఓపెన్ గా పబ్లిక్ లో చెప్పకూడదు కాబట్టి చాలా మంది సెన్సిటివ్ పీపుల్ ధైర్యం కోల్పోతారు కాబట్టి నేను అన్ని చెప్పలేకున్నాను. ఎనీవే, ఒక్క మే నెలలో కాస్త కామ్గా ఉండండి. జనవరి మంత్లీ ప్రెడిక్షన్స్ లో మనం చెప్పుకున్నాం ముందే, ఎవరైనా సరే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కి వెళ్ళొద్దు. వెళ్తే కమింగ్ మంత్స్ లో మార్చ్ అండ్ ఏప్రిల్ లో దొరికిపోయి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని. అన్ఫార్చునేట్లీ మిధున రాశి వారు ఇలాంటి విషయంలో ఇబ్బంది పడుతున్న వారు ఇప్పుడు చాలా మంది ఉన్నారు. నా అబ్జర్వేషన్ చార్ట్స్ లో నాకు తెలిసింది ఇది. ఎగ్జాక్ట్లీ మార్చ్ 21 అండ్ 22 తేదీలలో శని, రాహువు, శుక్రుడు గోచారంలో జస్ట్ 1-2 డిగ్రీల్లో ఎగ్జాక్ట్లీ డిఫరెన్స్ లో ఉన్నప్పుడు మనలో చాలా మంది ఏదో న్యూస్ విని మనసు బాధపడి ఉంటదే. అది ఎక్కువ రిలేషన్షిప్స్ అండ్ మ్యారీడ్ పీపుల్ విషయంలోనే జరిగింది. చాలా మంది వారి తప్పులు లేకుండా అమాయకులు బాధించబడ్డారు. వారి గత జన్మ లోతుల్లోకి వెళ్ళొస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. గ్రహాల ప్రభావం భూమిపై ప్రతి అణు అణువు ఉందని రుజువు అవుతూనే ఉంటుంది. ఇంకా డీప్ గా చెప్పుకుంటే అది వేరే టాపిక్ అయిపోతుంది. సో now మిధున రాశి బిజినెస్ పీపుల్, మీకు ఇయర్ మే 16 తర్వాత బిజినెస్ విషయంలో చాలా పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. మీకు బాగా కష్టపడి రన్ చేస్తే మీరు వ్యాపారంలో అదృష్టం కూడా మీకు కలిసి వస్తుంది. కొన్ని అనుకోని సంఘటనలు ఎదురైనప్పటికీ బిజినెస్ పీపుల్ ఇయర్ పాజిటివ్ గా ఉండండి. మంచి name and fame and money వచ్చే ఒక గోచార గ్రహబలం మీకు ఇయర్ ఉంది. ఈ టైంలో మీ జన్మజాతకం కనుక మీకు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటది. కాబట్టి బిజినెస్ విషయంలో మే 16 తర్వాత మంచిగా ప్లాన్ చేయండి. అప్పటి నుండి మాత్రమే కాలం అనుకూలంగా ఉంది, not before that. And మిధున రాశి హౌస్ వైఫ్స్ మే 7 నుండి కాస్త స్ట్రెస్ మీకు తగ్గొచ్చు.
ఇంటి విషయాల్లో జూన్ నుండి మీరు లాస్ట్ 2 సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు అయితే ఇంటి విషయంలో తగ్గే అవకాశం ఉంది. మానసిక విచారం తగ్గి మంచి పాజిటివ్ ఎనర్జీ మీరు చూడబోతున్నారు. సో ధైర్యంగా ఉండండి. అండ్ జాబ్ హోల్డర్స్ కి అనుకోని ట్రాన్స్ఫర్స్ మేలో కూడా ఉండొచ్చు, లేదా జాబ్ రీత్యా లాంగ్ జర్నీస్ ఉండొచ్చు. Abroad journeys and higher education కోసం ఎవరు ట్రై చేస్తున్నారో వారికి మేలో 50-50 ఛాన్సెస్ ఉన్నవి. జూన్ నుండి మాత్రం కాస్త పాజిటివ్ చేంజెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ జాబ్ హోల్డర్స్ కూడా ఉద్యోగ రీత్యా కూడా జూన్ నుండి మాత్రమే మీకు సిచ్యువేషన్స్ కాస్త ఫేవరబుల్ గా మారే అవకాశం ఉంది. మేలో అంత పాజిటివ్ గా అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. సో ఎవ్వరు కూడా మేలో మీ జాబ్ క్విట్ చేసే సిచ్యువేషన్ వచ్చినా సరే సాధ్యమైనంత వరకు చేయకుండా hold on to your professional life. June నుండి మీకు కాస్త డిస్కంఫర్ట్ తగ్గి ఇంకా హార్డ్ వర్క్ చేయబోతున్నారు. సో ఓవరాల్ గా మేలో మీకు కాస్త స్ట్రెస్ ఉన్నా సరే బేర్ చేయండి. చాలా పాజిటివ్ చేంజెస్ జూన్ నుండి మీరు స్లోగా చూడబోతున్నారు. గురు బలం వలన మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీకు గజకేసరి యోగం కూడా యాక్టివేట్ అవబోతుంది. సో గురువు మీకు పాజిటివ్ నెగిటివ్ రెండూ ఇస్తారు. ఎక్కువ మంచి ఇచ్చే అవకాశం కనబడుతుంది. ప్లాన్ చెయ్యండి, కష్టపడండి, నిజాయితీగా ఉండండి, ఈశ్వరుణ్ణి శ్రమను నమ్మండి. అప్పుడు ఒక్క రూపాయి వచ్చినా సరే అది మీ నుండి పోదు, అనవసరంగా హాస్పిటల్స్ కి ఖర్చు అవ్వదు, మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. మీ చుట్టూ అన్యాయంగా సంపాదించిన వారు ఆనందంగా ఉంటున్నట్లు మీకు అనిపించొచ్చు, కానీ అది నిజం కాదు. ఆ కర్మ తిరిగి వందింతలయ్యి వారిని కొట్టే దెబ్బలు భయంకరంగా ఉంటాయి. ఏ దేవుడు ఏ పరిహారం కూడా వారిని రక్షించదప్పుడు. కష్టమైన అవమానాలు ఎదురైనా సరే నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లేలిస్ట్లో చూడండి. 3 years predictions, Ugadi predictions అన్నీ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.